Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 62 ఓపెన్ చేసుకోండి. Page number 62. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 62 ఓపెన్ చేసుకోండి. పేజ్ నంబర్ 62. ఇక్కడ అన్ని అక్షరాలకు టా ఒత్తును ఎలా, టా ఒత్తు. ఇప్పుడు అన్ని అక్షరాలను గమనించండి. టా ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకు టావత్తు, పెద్ద కాకు టావత్తు, గాకు టావత్తు, అన్ని చోట్ల మీరు గమనిస్తే అన్ని హల్లులకు టావత్తుంది. ఎలా పలకాలి జాగ్రత్తగా వినండి, బాగా అర్థం చేసుకొని మీరు కూడా సొంతంగా రాయండి, పలకండి. ఓకే, కాకు టావత్తు, కిట కిట. పెద్ద కాకు టావత్తు, కొంచెం ఒత్తి పలకండి, ఖట ఖట. గాకు టావత్తు, గిట గిట, చిన్నగా కాబట్టి గిట అని. అదే పెద్ద ఘ అనుకోండి, ఘట ఘట, ఆ విధంగా. జ్ఞాకు టావత్తు, పలకనీకి రాదు, గిట అనండి అంతే, జస్ట్. ఓకే, అలాగే చాకు టావత్తు వచ్చింది అనుకో, చిట చిట. పెద్ద చాకు టావత్తు, చట చట. జాకు టావత్తు, జట జట. పెద్ద జాకు టావత్తు, ఝట ఝట. ఇనీకు టావత్తు, ఇంట. వాస్తవానికి లేదు అక్కడ, ఓకే, అది రాదు, అట్లాంటివి లేవు. ఓకే, నెక్స్ట్ టాకు టావత్తు, ఒత్తి పలకండి అంతే, టట అనద్దు, రెండు ఒత్తి పలకాలి. ఠా ఠా, టాకు టావత్తు, పెద్ద పెద్దగా సౌండ్ చేయండి, ఠా అంతే. ఇది ఇంకా పెద్ద సౌండ్ చేయండి, పెద్ద ఠాకు టావత్తు, పెద్ద ఠాకు టావత్తు, ఠా ఠా. డాకు టావత్తు, డిట డిట. పెద్ద డాకు టావత్తు, డిఠ డిఠ. అణాకు టావత్తు, ంఠ ంఠ. తాకు టావత్తు, తిట తిట. పెద్ద థాకు టావత్తు, తిట తిట.
దాకు టావత్తు దట దఠ. పెద్ద ధాకు టావత్తు ధట ధట. నాకు టావత్తు ంట ంఠ. పాకు టావత్తు ప్ట పట. పెద్ద ఫాకు టావత్తు ఫుట ఫుట. బాకు టావత్తు బుఠ బుఠ. పెద్ద భాకు టావత్తు భఠ భఠ. మాకు టావత్తు ముఠ ముఠ. యాకు టావత్తు ఎట ఎట. రాకు టావత్తు రట రట. లాకు టావత్తు ల్ట ల్ట. వాకు టావత్తు ఉఠ ఉఠ. షాకు టావత్తు ష్ట ష్ట. పెద్ద షాకు టావత్తు ష్ట ష్ట. సాకు టావత్తు స్ట స్ట. హాకు టావత్తు హట హట. అళాకు టావత్తు ఇల్ట ఇల్ట. క్షాకు టావత్తు క్షిట క్షిట. బండిరాకు టావత్తు రిట రిట. ఇలా మీరు పలకడానికి నేర్చుకుంటే చాలు ఫ్రెండ్స్. ఓకేనా? చూశారు కదా, మీరు కూడా ఇదే మాదిరిగా పలకడానికి ప్రయత్నించండి చాలు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఒకసారి మొత్తం చూద్దాము. క్ట ఖట ఘట ఘట ఇంట చిట చిట జిట జిఠ ఇంట ఠ ఠ డట ఢ ంట థట థఠ దఠ దఠ ంట పట ఫట బఠ బఠ ంట ఇఠ రఠ ల్ఠ ఉఠ ష్ఠ ష్ఠ స్ట హట ల్ఠ క్ష రట. ఇలా సొంతంగా చెప్పడానికి ప్రయత్నించండి చాలు ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని అక్షరాలకు టావొత్తును ఎలా రాయాలి పలకాలి తెలుసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.